హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చూస్తున్నారు కదా, ఈరోజు గుత్తి వంకాయ ఆంధ్ర స్టైల్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గుత్తి వంకాయ ఇగురు అనే అనొచ్చండి. ఇది గ్రేవీ కర్రీ అయితే కాదు, గుత్తి వంకాయ ఇగురు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా త్వరగా చేసుకునే ఈ వంకాయ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇదైతే అన్నం లైక్ చపాతీ, రైస్ దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని నొక్కితే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే నేనైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు నేనైతే ఒక అరకిలో గుత్తి వంకాయలను అయితే తీసుకున్నాను. చూడండి, మీడియం సైజ్ వంకాయలను అయితే తీసుకున్నాను. పెద్దవి కాదు, చిన్నవి కాదు, ఈ సైజు వంకాయలు అయితే సరిపోతాయి పర్ఫెక్ట్గా. అలాగే వాటర్లో ఉప్పు అయితే వేసుకుని ఇలా కట్ చేసుకుని మనం వంకాయలను అయితే వాటర్లో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వాటర్లో అయితే వేసేసుకున్నాను కదా, ఇవైతే పక్కనైతే పెట్టేసుకుందాం. అవి పక్కన పెట్టుకొని నేను ఈ కర్రీలోకి క్వాంటిటీగా 3 టమాటాలు అలాగే 2 ఉల్లిపాయలను అయితే ఈ విధంగా కట్ చేసి అయితే చిన్న ముక్కలుగా పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని మనం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక గుప్పెడు పల్లీలు వేసుకున్నాను. ఇవి కొంచెం దొరగా వేయించుకోవాలి. నేను ఒక గుప్పెడు శనగపప్పు కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవి అలాగే 4 ముక్కలు ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, 2 ఇలాచీ యాడ్ చేశాను. ఇవి బాగా దోరగా వేపుకోవాలి. అవి కొంచెం వేగాక ధనియాలు, జీరా యాడ్ చేశాను. అలాగే కొంచెం చింతపండును కూడా దీంట్లోనే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ చూడండి వేగిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే నేను వీటిని తీసుకుంటున్నాను. ఇవైతే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. అలాగే దీంట్లో ఉప్పు, తగినంత కారం, చిటికెడు పసుపు యాడ్ చేసుకొని మనం 2 పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు, కొంచెం వాటర్ వేసుకుని అయితే దీన్ని గ్రైండ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని వంకాయలోకి అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా నేనైతే చేత్తోనే ఈ విధంగా వంకాయలో అయితే ఈ మసాలాని అయితే పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం, స్పూన్ అయినా ఉపయోగించవచ్చు.
ఈ విధంగా అన్ని వంకాయలకైతే పెట్టుకున్నాను చూడండి, ఇవి అయిపోయాయి. ఈ మిగిలిన మసాలాని తర్వాత మనం కర్రీలోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఈ గుత్తి వంకాయకి క్వాంటిటీ ఎక్కువే పడుతుంది ఆయిల్, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. లైక్ రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుంది. అవి వేగే కొంచెం నూనె వేడయ్యాక ఈ విధంగా ఈవెన్గా అయితే మనం వంకాయలను అయితే వేసేసుకుందాం ఆయిల్లోకి. చూడండి, అన్ని వంకాయలు అయితే నేను ఆయిల్లోకి అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఒక మూత అయితే పెట్టుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో అయితే మనం పెట్టేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ ఆగాక మళ్ళీ వీటిని మూత తీసుకొని అయితే తిప్పుకోవాలి. తిప్పుకుంటే పైన ఉన్నది కిందకి, కింద ఉన్నది పైకి. కింద కొంచెం ఆల్రెడీ మగ్గిపోయి ఉంటుంది కదా, వేగిపోయి ఉంటుంది కదా, అందుకని పైది కిందికి, కింద పైకి ఈ వంకాయనైతే మనం ఈ విధంగా అయితే ఒక స్పూన్ తీసుకొని తిప్పేసుకోవాలి. ఈ విధంగా అయితే నేనైతే తిప్పేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మనం మళ్ళీ మగ్గించుకుందాం. 2-3 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూస్తే చూడండి, కింద కూడా బాగా మగ్గిపోయింది. కొంచెం స్లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీ మొత్తం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే వంకాయ కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలని యాడ్ చేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకొని, బాగా తిప్పకూడదు, ఇలా అడ్జస్ట్ చేసుకొని అయితే మనం మూత అయితే పెట్టేసుకుందాం 2 మినిట్స్. మళ్ళీ ఇలా మూత అయితే ఉంచుకొని 2 మినిట్స్ ఆగాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా దీంట్లోకి యాడ్ చేద్దాం. ఇది ఒకసారి స్లోగా అయితే ఇలాంటి తీసుకొని స్లోగా అయితే కలుపుకోవాలి. స్లోగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే టమాటాలను కూడా దీంట్లోకి యాడ్ చేసేద్దాం. ఈ విధంగా టమాటాలని యాడ్ చేసుకొని కొంచెం ఈవెన్గా చేసుకొని కొంచెం తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే స్లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని మగ్గించుకుందాం. ఇవి ఇప్పుడు కొంచెం మగ్గిపోయాయి కదా, ఇప్పుడు మనం మిగిలిన మసాలాని కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని కొంచెం ఈ ముక్కలు అనేవి, ఈ వంకాయలు అనేవి చిదిరిపోకుండా మనం కొంచెం కలిపేసుకుందాం కదా. చూడండి, ఈ విధంగా గ్రేవీ గ్రేవీగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని 10 to 15 minutes అయితే మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. అన్నట్టు చెప్పటం మర్చిపోయానండి, రేపు నుంచి మన ఛానల్లో నవరాత్రుల స్పెషల్స్ అయితే మొదలవుతున్నాయి. ప్లీజ్ మీరు కూడా చూడండి.
9 రోజులు 9 నవరాత్రులు 9 స్పెషల్స్ అయితే నేను చేస్తున్నాను. రేపు నుంచి ఒక్కొక్కటిగా మీకు అప్లోడ్ చేస్తాను. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకొని మనం 2-3 మినిట్స్ అయితే బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. అంటే మనకి వంకాయ మగ్గిందా లేదా అని అయితే మనం చూసుకోవాలి. చూసుకొని ఒకవేళ వంకాయ మగ్గకపోతే, అంటే మెత్తగా అవ్వకపోతే, ఉడకకపోతే మనమైతే మూత పెట్టేసుకొని మళ్ళీ 2-3 మినిట్స్ అయితే మగ్గించుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. చూసుకోండి జాగ్రత్త. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 2 మినిట్స్ are 3 minutes అయితే మనం చూడండి ఎలా వచ్చిందో, ఆయిల్ మొత్తం పైకి అయితే తేలిపోయింది. ఇది అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు దీంట్లోకి మనం కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకుందాం. ఆల్రెడీ మనం కొత్తిమీర ఫ్లేవర్ ఉంటుంది కదా, కానీ ఇంకొంచెం కొత్తిమీరనైతే ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నట్టు మీరు నవరాత్రుల స్పెషల్స్ ఏమేం చేస్తారో కమెంట్ చేయండి. మీ ఏరియాలో నవరాత్రులు ఎలా చేస్తారో కూడా కమెంట్ చేసేయండి. ఇదైతే కర్రీ అయితే అయిపోయిందండి. ఒక్క 2 మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇది మూత పెట్టి చెప్పకని, ఇది మూత పెట్టుకొని మగ్గించుకుంటేనే ఈ వంకాయ అనేది పర్ఫెక్ట్గా మనకి మగ్గుతుంది. అలాగని స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఈ వంకాయ అయితే ఉడికిపోయింది. ఈ విధంగా అయితే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఖచ్చితంగా కమెంట్ చేయటం మర్చిపోకండి. ఇదైతే కర్రీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే మనం సర్వ్ చేసుకుందాం. అలాగే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మీ ముందుంటుంది మీ Tirumala. Bye, keep smiling, have a nice day. Bye.